భారీ వర్షం పడుతుంది ఇక్కడ, అసలు వెళ్ళకే లేదు. వర్షం బండి తిప్పు, వర్షం పడతా. అప్పుడు నాతో పాటు నా కెమెరామ్యాన్ కూడా మొత్తం నాగాడు. ఇంకోసారి నాతో రానని దండం పెడుతున్నాడు వాడు. ఈ పాడుపడ్డ ఇల్లు లొకేషన్, ఈ నీళ్లు, నీళ్ళ మీద వాన పడతా అంటే చుట్టూ నీళ్ళు, మధ్యలో మనము చూడండి. ఎప్పుడైనా కానీ పడచ్చు ఇది, కానీ జాగ్రత్త ఇట్లాంటి చోట. ఈ ఇల్లు చూడు, ఎంత దూరం వచ్చాం మేము నీళ్ళలోకి. ప్రస్తుతానికైతే ఇక్కడ చేపలు పడుతున్నారు.
రోడ్డు మీద చేపలు.
ఏంటా ఇదని చూస్తున్నారా? ఇది మన యూట్యూబ్ వాళ్ళు పంపించారు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ దాంట్లో ఫోర్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు ఊరికి చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే గిన నలుగురికి షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ. పార్ట్ వన్ ఇంకా ఎవరైనా చూడకుంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది లింక్, దాన్ని నొక్కి ఫస్ట్ పార్ట్ వన్ చూసి తర్వాత పార్ట్ టూ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి వీడియోలోకి. ఇంకా ఎంత పెద్ద చేపో, చాలా పెద్ద చేపలు ఉన్నాయండి ఈడ. హాయ్ అండి, ఇది వచ్చేసి మనం ఇంతకుముందు వీడియో పెట్టినాం కదా, నీళ్ళల్లో ఉండే ఊరని. ఆ ఊరు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నీళ్ళల్లో ఉంది. ఇంతకుముందు మనం వచ్చినప్పుడు అసలు నీళ్ళే లేవు ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి అన్ని నీళ్ళు వచ్చేసినాయి చూడండి. అసలు ఒకసారి చుట్టూ చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. అదిగోండి, అది వచ్చేసి మనం గుడి లోపలికి వెళ్ళి చూపించాం కదా వీడియో, అక్కడ ఆ గుడి ఇది. అసలు వెళ్ళేకి లేదు ఇప్పుడు అక్కడికి, అన్ని నీళ్ళు వచ్చేసాయి చూడండి. అంతా రోడ్డు అంతా నీళ్ళలోనే, పోయేకి లేదు ఇక్కడ నుంచి. ఇక్కడ ఇంకా చాలా లోతున్నాయి. చేపలు పట్టేకి పడవ అవన్నీ ఉన్నాయి, తెప్ప మీరా.
మా కెమెరామెన్ పడవలో పోదామంటున్నాడు, నాకైతే తోలేకి రాదు. వెళ్దాం పదండి ఊర్లోకి, రూట్ ఉందేమో చూద్దాం ఒకసారి, లోపలికి వెళ్దాము. ఈ ఊరు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, నిర్మానుష్యంగా ఉంది. అప్పుడన్నా ఒకరు ఇద్దరు కనిపిస్తుండే వాళ్ళు, ఇప్పుడు వచ్చేసి అసలు ఇక్కడ జనాలే లేరు. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా రెండు రోజులు వెళ్తే గినా ఈ ఊర్లోకి కూడా వచ్చేకుండదు, ఇవన్నీ మునిగిపోయి ఉంటాయి ఇంకా టూ డేస్లో. ఎందుకంటే అవుకు దగ్గర గేట్స్ ఎత్తడం వల్ల అవి ఆ వాటర్ వచ్చేసి గండికోట టన్నెల్ నుంచి ఈ ఊర్లోకి వస్తున్నాయి. ఆ గండికోట టన్నెల్ కూడా మనం వీడియో చేసాము, మన ఛానల్లోనే ఉంది. ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే గినా ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తున్నాను లింక్, వెళ్ళి చూడండి. టన్నెల్ వీడియో కూడా చాలా బాగుంటుంది. అక్కడ టన్నెల్ నుంచి వచ్చే నీళ్ళే ఈ ఊరికి వచ్చేది. ఇంకా మ్యాక్సిమం ఒక టూ డేస్లో నాకు తెలిసి ఊరంతా మునిగిపోతుంది ఇంకా ఎక్కువగా. అప్పుడు వీడియో తీసే కూడా ఉండదు, అందుకే ఈరోజే వచ్చాను. ఇక్కడ చూడండి అసలు ఇదే లాస్ట్ ఎండింగ్ పాయింట్, ఇక్కడ నుంచి మనం వెళ్ళలేము. ఇక్కడ ఒక పాడుబడ్డ బిల్డింగ్ ఉంటే అది ఎక్కాను. ఇక్కడ పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇంకా ఊరైతే చాలా ఉంది, కానీ వెళ్దామంటే అన్ని వాటర్ ఉన్నాయి. ఇందులో మెయిన్ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, దానివల్ల నీళ్ళలోకి వెళ్తే కొరుకుతాయేమోననే భయము. ఎందుకంటే చాలా చేపలు వచ్చేసాయి ఇక్కడికి. ఎవరైనా చేపలు పట్టాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ చాలా డేంజరు. చూడండి ఎప్పుడైనా కానీ పడచ్చు ఇది, కానీ జాగ్రత్త ఇట్లాంటి చోట. ఈ ఇండ్లు చూడు, ఇవి చూడు, చూడండి. తొందరలో వర్షం అయితే వచ్చేస్తుంది. మా ఇంటికి పోదాం, బాగా ఆలోచించు.
ఇంకా వర్షం వస్తుంది, ఇంటికి పోతావురా? వర్షం వస్తుంది అంటే ఇంట్లో పోతావు.
అదే ఆ ఇంట్లో పోయి దాక్కుందాం వర్షం వస్తుంటే. చూడండి ఒకసారి పైనుంచి.
మనం పోయిన చర్చిది.
ఇదిగోండి మనం ఆ వీడియోలో చూపించాను కదా చర్చి, ఆ చర్చి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఈడుంది. ఇదిగోండి ఇది చర్చి. మనం వెళ్ళాం కదా ఒకసారి లోపలికి, ఇప్పుడు అక్కడికి వెళ్ళేకి లేదు, అంతా నీళ్ళలో మునిగిపోయింది చూడండి. ఇదిగోండి మనం గుడి ఫ్రంట్ నుంచి ఇదిగోండి ప్రస్తుతానికి ఇప్పుడు వాటర్లో ఉంది ఇది. ఇది వచ్చేసి మనం ఇంతకుముందు గుడి లోపల వెళ్ళాం కదా, అదే గుడి ఇది. చూడండి అసలు ఎట్లుందో, అసలు మునిగిపోయినారు లోపలికంతా. అండి వీడియో తీసాకైతే వచ్చినాము. ఇక్కడ వీడియో అంతా కంప్లీట్ అయిపోయింది. తీరా వెళ్దాం అనంగా ఉన్నట్టుండి భారీ వర్షం పడుతుంది ఇక్కడ, అసలు వెళ్ళకే లేదు. మేము వచ్చేసి ఇక్కడ ఒకటి ఇల్లు ఉంటే రెండంతస్తుల ఇల్లు మన వీడియోలో ఉంది చూపిస్తున్నది. ఆ ఇంట్లోకి వచ్చి పైన ఉన్నాము ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ నుంచి అసలు వ్యూ చూస్తా అంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎట్లుందో, ఒకసారి అక్కడ చూపించండి. చూడండి చాలా అద్భుతంగా ఉంది. చెప్పు నాగేంద్ర. ఫుల్గా రెయిన్ రావడంతో ఇంకా చేసేదేం లేక ఇంకా కూర్చున్నాము. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో, మేము ఎప్పుడు వెళ్తామో మాకే తెలీదు. చూడండి చుట్టూ అయితే మా చుట్టూ వాటర్ ఉన్నాయి. వర్షం చూడండి మీరే నీళ్ళల్లో ఎలా కనిపిస్తుందో. ఒకసారి సౌండ్ కూడా వినండి. ఫుల్ పడుతుంది. సరేలే బాగా భాష వీడియో అసలు కేకతో రాలా.
నైట్ అయింది.
ఈ పాడుపడ్డ ఇల్లు లొకేషన్, ఈ నీళ్లు, నీళ్ళ మీద వాన పడతా అంటే చుట్టూ నీళ్ళు మధ్యలో మనము వర్షం అయితే వాన్ దంచి కొడుతుంది అట్లే. ఇటు చూడండి అసలు ఒకసారి వాన, ఫుల్ వాన వాన్స్తుంది.
నీళ్ళలో మునిగిపోయావు నువ్వు.
ఏ పైన వచ్చి కూర్చుని అసలు ఏం కనిపించలే, అంత చీకటి అయింది. మొత్తానికైతే వీడియో కంప్లీట్ అయిపోయింది. తీరా వెళ్దాం అనంగా ఉన్నట్టుండి వర్షం పడుతుంది. చూడండి అసలు ఇక్కడ క్లైమేట్ అసలు వేరే లెవెల్లో ఉంది. అసలు ఇక్కడ ఎక్కడికో వచ్చినట్టుంది అసలు, అంత అద్భుతంగా ఉంది క్లైమేట్. ఇప్పుడు వరకు ఆ కొండలన్నీ మనకు కనిపించేటివి అవన్నీ కనిపించడం లేదు. ఇంకా వస్తుంది, చాలా వాన వాన వస్తుంది.
అందుకే తొందరగా ఇంటికి వెళ్తున్నాము. ఏమనుకోవద్దండి, వీడియో ఉంది కానీ తీసిన, నాకు చేతనైన కాడికి తీసినాను వీడియో. ఇంకా వచ్చేసి ఇంకా లైట్ ఫెయిల్ అయిపోతుంది. చూడండి మీరే అసలు ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ, అంత భయంకరంగా ఉంది ఇక్కడ. ఓకే అండి, ఉంటాను, బాయ్. ఏంటి అసలు ఒకసారి మొత్తం నానిపోయినాం అసలు, ఇంట్లో చలి పెడతాను అసలు. కెమెరామ్యాన్ కూడా నానిపోయాడు. అప్పుడు నాతో పాటు నా కెమెరామ్యాన్ కూడా మొత్తం నానిపోయాడు. ఇంకోసారి నాతో రానని దండం పెడుతున్నాడు వాడు. చెప్పండి మీ అభిప్రాయం ఏంటో.
No comment.
ఊళ్ళో అయితే నానిపోయినాం వర్షంలో ఇంటికి వెళ్దామంటే. వచ్చేసి ఇక్కడ దగ్గరలో సచివాలయం ఉంటే నిలబడినాము. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది, ఫుల్ తగ్గేటట్లేదు. నైట్ అవుతుంది అనుకుంటా ఇప్పుడే.